ఈరోజు గుడివాడలో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ వారి కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆలోచన ప్రకారం చంద్రబాబు నాయుడు గారి తోడ్పాటుతో అత్యంత గొప్ప మంచి మంచి ప్రోగ్రాం ఇది. ఎందుకంటే టోటల్ డివిజన్స్కి ఒక్కొక్క డివిజన్లో ఆరు మండలాల దాకా ఉన్నట్టు 7 మండలాలు ఉన్నాయి. 7 మండలాలని కలిపి అభివృద్ధికి అధికారిని ఒకరిని పెడతాం అనేది చాలా మంచి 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 పరిణామం. ఇప్పుడు ఉన్న వ్యవస్థలకు తోడుగా ఈ వ్యవస్థలన్నింటినీ సమన్వయం చేసుకుంటూ మంచిగా పనిచేయటానికి ఇది ఒక మంచి అవకాశం. ఇప్పుడు డైరెక్ట్గా అంటే పూర్తి ఆఫీస్ ఇక్కడ కూడా గుడివాడలో కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఉన్న ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయంలోనే ఇక్కడ డిడిఓ ఆఫీస్ కూడా స్టార్ట్ చేసుకున్నాం. సో మంచి మంచి ఆఫీసర్స్ వచ్చారు. తప్పకుండా ఇంకొంచెం డెవలప్మెంట్లో మేము అత్య కష్టపడి ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.